ఒక సినిమా తెర మీదకి వస్తుంది అంటే చాలా అందంగా కనబడుతుంది, కానీ దాని వెనకాల చాలా కష్టపడుతుంది.
చాలా కష్టం ఉంటుంది. చాలా అంటే మొత్తం అందరం production, lighting department, electrical department, makeup వాళ్ళు అన్నీ అందరూ ఉంటారు. కానీ వాళ్ళెవరు కనపడరుగా. వాళ్ళందరూ చేసే కష్టమే తెర ముందు ఆ నవ్వు, అంటే ఆ బాధని చూపించకుండా నవ్వుని చూపిస్తాం చూసావా అది. అంటే బురదలో పడాలి, కత్తుల సీన్లు ఉన్నప్పుడు తగులితే దెబ్బలు తగిలితే మొహం పాడైపోయిద్ది, డస్ట్ వెళ్ళి ఒక జ్వరాలు వస్తాయి, తుమ్ములు వస్తాయి, లైటింగ్ ఒక్కొక్కరికి మొహాలు పడదు, అలవాటు ఉండక పడదు కొత్త వాళ్ళకి, అవన్నీ చూసుకోవాలి. ఎన్నో బాధలు ఉంటాయి, ఎంతో కష్టాలు ఉంటాయి. అంటే ఒక సినిమా అంటే ఒక 2 గంటలు 3 గంటలు మీరు టికెట్ తీసుకుని వెళ్ళి చూసేసి ఓకే బాగా చేశారు, లేదు బాగా లేదు, అసలు ఈ సినిమాని వేస్ట్, అదే దేనికి పనికిరాడు, అలా రివ్యూలు చెప్పకూడదు. దాని వెనక మళ్ళీ ఎంతమంది కష్టాలు ఉంటాయి, మ్యూజికే కానీ, ఎడిటరే కానీ, డబ్బింగే కానీ, ఎంత ఎంత కష్టం ఉంటుంది. ఆర్టిస్టులు ఎమ్మటే వచ్చేస్తారా? రారు. వాళ్ళు ఒక రోజు రారు, ఒక రోజు రారు. కానీ షూటింగ్ ఆగదు కదా, వేరే వాళ్ళని పెట్టి నెక్స్ట్ క్యారెక్టర్లు చేసుకోవాలి. అలా వర్షం పడితే షూట్ ఆపుకోవాలి, లేదా వర్షం సీన్లు ఏమైనా ఉంటే అవి చేసుకోవాలి. చాలా కష్టం ఉంటుంది. అంటే సినిమా చూసే వాళ్ళకను దాంట్లో చేసే వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. వాళ్ళు చెప్పేటప్పుడు, రివ్యూ చెప్పేటప్పుడు బాధ వేసిద్ది మాకు, అరే అంత కష్టపడ్డం, ఇంత రివ్యూ, ఇంత అంటే ఒక్క మైక్ ముందు ఇలా వచ్చి సినిమా చేసిన కష్టాలు ఏం తెలియకుండా ఏ బాలే అలమాకండి పోయింది, ఏంది బ్రో ఇది అంటే వాళ్ళ డబ్బుల కోసం 200కి 300కి తీసుకొని రివ్యూలు చెప్తే చెప్తారు కదా, ఉన్నారు జెన్యున్గా ఉన్నారు.
అట్లా కూడా చెప్తారా? ఓ
ఇప్పుడు అంతవరకు ఎందుకు, ప్రభాస్ సినిమా హిట్ అయింది, అడిపి ఏంది పూల సొక్కానా, పూల సొక్క, ఆ దెబ్బ తగిలిందిలే పూల సొక్కకి.
ఓకే. ఏ సినిమా? పూల చొక్కా. ఓకే.
పూల సొక్క ఎలా పెట్టాడు మరి? తప్పుగానే పెట్టాడు కదా, సినిమా హిట్టే కదా మరి, ప్రభాస్ సినిమా హిట్టే కదా, మరి అలా ఎందుకు పెట్టాడు? ఇక్కడే తెలుస్తుంది కదా.
డబ్బులు ఇచ్చారా?
అది సెకండరీ, డబ్బులు తీసుకున్నాడా డబ్బులు తీసుకోలేదా, ఆ రివ్యూషిప్ కోసం చేసుకున్నాడా ఫాలోవర్స్ కోసం చేసుకున్నాడా అన్నది సెకండరీ. కానీ అలా చేయడం తప్ప కదా. సో అట్లా ఉన్నారు జనాలు, కనపడరు, ఉన్నారు, మన పక్కనే తిరుగుతారు.
తప్పే డెఫినెట్గా.
అరే ఈ సినిమా బాలే, మరి నీ దగ్గర అన్నా సినిమా సూపర్ అన్నా, అబ్బా 100 కోట్లు ఏ రికార్డ్ అన్నా, నువ్వు తోపన్నా తుడుమన్నా అంటారు. వెనక్కి వెళ్ళి సినిమా బాగాలేదు, ఎవరు రామాకండి, వేస్ట్ సినిమా, ఆయన సినిమా తీయటం ఏంటి, మనం చూస్తాం ఏంది ఉన్నారు. నేను కళ్ళారా చూసా, అలాంటి పర్సన్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ. అది
అయితే ఫైనల్గా మనము స్వయంగా వెళ్ళి ఒక సినిమా చూస్తే కానీ మనకు అర్థం కాదు.
అర్థం కాదు. రివ్యూ కూడా చెప్పకూడదు, చూసాకే రివ్యూ చెప్పాలా.
ఎస్
ఎవరైనా సరే ఆ సినిమాలో యాక్ట్ చేసేవాళ్ళ, నీ క్యారెక్టర్ ఉందా, నువ్వు బయట నుంచి టికెట్ తీసుకుని వస్తున్నావా, ఎవరైనా సరే సెకండరీ, ముందు సినిమా చూసి రివ్యూ చెప్పాలా.
ఎస్.
దాంట్లో పాజిటివ్ ఎంత ఉంది, నెగిటివ్ ఎంత ఉంది, దీంట్లో మైనస్లా ప్లస్లా అన్నీ ప్రతి ఒక్కటి నువ్వు మాట్లాడు, అప్పుడు సమాధానం ఎవరైనా చెప్తారు. సినిమా చూసి చెప్తే అవును బ్రో ఇక్కడ మైనస్ ఉంది, ఓకే ఇక్కడ ప్లస్ ఉంది, ఓకే ఇక్కడ నెగిటివ్ పడింది, ఇక్కడ బ్యాడ్ చూపించాడు అని ప్రతి తెలుస్తుంది. నువ్వు సినిమా చూడకుండా ఏం చూడకుండా కెమెరా పెట్టేసి lorry chapter 1 సినిమా ఇలా ఉంది, ఇలా లేదు, ఆ ఫైట్ ఎందుకు అక్కడ వచ్చింది, కిస్కి ఎందుకు ఇక్కడ వచ్చింది, ఇక్కడ ఎందుకు హీరోయిన్ ముద్దు పెట్టుకున్నాడు, సినిమా అయ్యా అది, సినిమా సినిమాలాగా చూడు. నువ్వు రియాలిటీకి ఎందుకు వెళ్తున్నావు? సినిమాని ఫ్రాంక్ వీడియోలు కలపమాకండి. ఫ్రాంక్ వీడియోస్ వేరు, సినిమా వేరు, ఇండస్ట్రీ వేరు, యూట్యూబ్ వేరు. కానీ సోషల్ మీడియా అంతా ఒకటే. కానీ జెన్యున్గా చెప్పండి, పోయిందా పోయిందని చెప్పు, చూసి చూడకుండా పోయింది ఇట్టు ఇలా కూడా చెప్తారు. పోయిన సినిమాని ఇట్టు అంటారు. ఉన్నారు కొంతమంది,
అలా కూడా చెప్తారు అయితే.
ఉన్నారు. ఇప్పుడు కొన్ని సినిమాలు పోయినాయి, ఏ సినిమా సూపర్ బ్రో, నిజంగా హీరో యాక్టింగ్ ఉంది, అబ్బా పీస్, అసలు హీరోయిన్ యాక్టింగ్ ఉంది, వేరే లెవెలు అంటారు. అక్కడ వెళ్ళాక ఏమి ఉండదు. అట్లా చెప్పేవాళ్ళు ఉన్నారు. అలా చేయమాకండి. జెన్యున్గా అంటే సినిమా బాగుంది అంటే బాగుందని తమ్ముళ్ళు పెట్టండి, బాగోలేదంటే బాగోలేదని తమ్ముళ్ళు పెట్టండి. అంటే మీ సబ్స్క్రైబర్ల కోసం, మీ ఫాలోవర్స్ కోసం తమ్ముళ్ళు తప్పుగా పెట్టి ఎవరిని కూడా, అంటే ఈ lorry chapter 1 Srikanth అన్న గురించి మాత్రమే కాదండి, అందరికీ చెప్తున్నా, సోషల్ మీడియాలో యూట్యూబర్లు అందరికీ చెప్తున్నా, తప్పుగా తమ్మిళ్ళు పెట్టి చేయమాకండి. అంటే లోపల మ్యాటర్ కరెక్ట్గానే ఉంటుంది, కానీ బయట తమ్మిళ్ళు చూసేటప్పటికి మైండ్ సెట్ మారిపోద్ది ఒకసారిగా. అంటే ఇప్పుడు అఫ్కోర్స్ లావణ్య మన హీరో ఈయన తీసుకుని లాస్ట్ దాని గురించి స్టూడియో అక్కడికి వచ్చింది, మన ప్రసాద్లో వచ్చి జస్ట్ వెళ్ళిపోయింది.
రాస్తాను.
ఆయన కలవను కూడా కలవలేదు కదా, వచ్చి కొట్టింది, బట్టలు ఎందుకు ఈ తమ్మిళ్ళు ఎందుకు పెడతారో మీరు నాకు అర్థం కాదు. నేను చూసిన తమ్మిళ్ళు కొన్ని, ఈ రాజు తరుణి లావణ్య జరుగుతుంటే వచ్చి కొట్టింది, దానికి ఆపడానికి గాడ్స్ ఈయన వద్దన్నట్టుగా ఒక వీడియో ఉంది, ఇలా పెట్టినట్టుగా తీసి దాన్ని అక్కడ పెట్టి వద్దు నన్ను కొట్టమాక అని అక్కడ రాసి, ఎందుకు ఆ తమ్మిళ్ళు ఎందుకు?
ఏదో ఎక్కడిదో వీడియో తీసి.
ఏ జెన్యున్గా ఉంటే జెన్యున్గా పెట్టండి, మీకు సపోర్ట్ చేస్తారు కదా. నువ్వు అక్కడ లేనిది ఉన్నట్టుగా చూపిస్తే నువ్వు ఎడిటర్ అవే చూపిస్తావు, అలానే వీడియో కూడా నువ్వు అలా చేయడం కరెక్ట్ కాదు కదా. సో అట్లా.